ముందుగా మరి పెద్దలు జాన్ కోయ గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మరి అనిల్ గారికి, Honey Johnson గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఈ వీడియో మీ మీద కౌంటర్గా కాదు, కానీ కొన్ని ప్రశ్నలు ఈ వీడియో ద్వారా మేము నేను మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాను. దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దండి. ప్రేమతోనే ఈ ప్రశ్నలు నేను మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను. ప్రేమతో నాకు సమాధానం ఇస్తారని ఆశిస్తూ ఉన్నాను. సహోదరులారా, నిన్నటి దినాన మీరు చేసిన లైవ్ మొదటి నుంచి చివరి వరకు నేను లైవ్లోనే చూస్తూ వచ్చాను. నాకు ఆరోగ్యం సరిగా లేకపోయినప్పటికీ, మరి అనారోగ్యంతో ఉన్నప్పటికీ డాక్టర్ రెస్ట్ తీసుకోమని చెప్పాడు. కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి, టెన్ డేస్కి ట్యాబ్లెట్స్ ఇస్తూ వచ్చారు. మరలా టెన్ డేస్ తర్వాత రమ్మని చెప్పారు, రెస్ట్ తీసుకోమన్నారు. అయినప్పటికీ నా అనారోగ్యాన్ని కూడా లెక్క చేయకోకుండా మీరు చెప్పిన దేవుని మాటలను వినడానికి ఆశపడుతూ వచ్చాను. అలాగే లైవ్లో మరి నేను జాయిన్ కూడా కావడం జరిగింది, కానీ మీరు నన్ను తీసుకోలేదు. మరి నేను అప్పుడే అనిల్ అనిల్ గారికి కూడా ఫోన్ చేయడం జరుగుతూ వచ్చింది. అనిల్ గారు ఫోన్ లిఫ్ట్ చేశారు, మాట్లాడారు. మరి ప్రార్థన జరుగుతూ ఉంది, ఇప్పటికే టైం ఎక్కువ అయిపోయింది, ఇప్పుడు తీసుకోవడం కుదరదు బ్రదర్ అని చెప్పడం జరుగుతూ వచ్చింది. అందుకే అందుకొరకే నేను కొన్ని ప్రశ్నలు ప్రేమతోనే ఈ ప్రశ్నలు నేను మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను. దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దండి. మీరు పెద్దలు, మరి దైవ సేవకులు, నాకంటే ముందుగా దేవుని పరిచర్యలో ఎంతో గొప్పగా వాడబడుతున్న దైవజనులు మీరు. తప్పుగా అనుకోవద్దండి. కొన్ని ప్రశ్నలు నేను మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. ప్రేమతో నాకు సమాధానం ఇస్తారని ఆశపడుతూ ఉన్నాను. అయితే ముందుగా అనిల్ గారు, సహోదరుడు అనిల్ గారు మాట్లాడిన మాటలు ఒకసారి మనం చూసినట్లయితే,
అది కూడా చూద్దాం. లూకా సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు. బస్ సింపుల్, చాలా సింపుల్ గా యేసుక్రీస్తు ఒక మాట చెప్తున్నాడు. నోవాహు దినములలో జరిగినట్టు మనుష్య కుమారుని దినములలో జరుగును. మరి మనుష్య కుమారుల దినములలో అంటే క్రీస్తు శకం ఒకటో శతాబ్దంలో యేసుక్రీస్తు సిలువ వేయబడేదాకా కూడా లేదా పునరుత్థానం అయ్యేదాకా కూడా నోవాహు దినములలో జరిగినట్టు అనంటే దేవదూతలు వచ్చి మనుషులతో పెళ్లిళ్ళు చేసుకున్నారు అప్పుడు ఆ సమయంలో? బైబిల్ చెప్తుంది అట్లా. యేసుక్రీస్తు ఇక్కడ ఖండించి చెప్పేశాడు.
ఇక్కడ సహోదరుడు ఏం మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే, మరి క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో లేదంటే ఆయన పునరుత్థానం అయ్యేంత వరకు కూడా ఎక్కడైనా నోవాహు దగ్గర జరిగినట్టు దేవదూతలు వచ్చి అక్కడ ఆ దినాల్లో పెళ్ళిళ్ళు చేసుకున్నారా అని చెప్పి మరి లూకా సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చూపించి మాట్లాడడం జరుగుతూ వచ్చింది. ఇది చాలా మరి బాధ అనిపిస్తుంది. ఎందుకు సహోదరుడు ఈ విషయాన్ని తెలిసి తను ఆ విధంగా తప్పుగా చూపించారా, లేకపోతే తప్పుగా అర్థం చేసుకుని ఆ విధంగా చూపించారా అన్న విషయము అర్థం కాక ఈ ప్రశ్నను నేను మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను. అది దేవుడు వచ్చిన అంటే మొదటిసారి వచ్చిన మొదటి శతాబ్దంలో జరిగే సంఘటన గురించి యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడా, లేకపోతే మరి రెండవ రాకడలో రహస్య రాకడలో జరగబోయే సంఘటనల గురించి దేవుడు తన శిష్యులతో చెబుతూ ఉన్నాడన్న విషయాన్ని గ్రహించి మాట్లాడుతూ ఉన్నాడా, తెలియక మాట్లాడుతూ ఉన్నాడా అన్న విషయాన్ని నాకు అర్థం కాక ఈ ప్రశ్నను మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను. అంటే దేవుని రెండవ రాకడలో రహస్య రాకడ, బహిరంగ రాకడ అని రెండు రాకడలు మనం చూస్తాం. రహస్య రాకడ అంటే మధ్యాకాశంలోనికి దేవుడు వచ్చినప్పుడు మరి కొంతమంది ఇద్దరు మంచం మీద పడుకుంటే ఒకరు ఎత్తబడతారు, ఒకరు దించబడతారు అన్న సందర్భం గురించి, ఒకరు ఇద్దరు విసురాయి విసురుతూ ఉంటే ఒకరు ఎత్తబడతారు, ఒకరు దించబడతారు అని చెప్పి, ఆ మిద్దె మీద ఇద్దరు ఉంటే ఒకరు ఎత్తబడతారు, ఒకరు దించబడతారు అని చెప్పి, పొలంలో ఇద్దరు ఉంటే ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడిచిపెట్టబడతారు అని చెప్పి చెప్పే సందర్భం ఇది. ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడు విశ్వాసంలో ఉన్న వాళ్ళందరూ మరి ఆకాశానికి ఎత్తబడే సందర్భం గురించి మాట్లాడుతున్న ఆ సందర్భాన్ని తీసుకొని వెళ్ళి ఈయన యేసుక్రీస్తు ప్రభువారు వచ్చిన మొదటి శతాబ్దంలో, ఆయన మొదటి శతాబ్దంలో నివసించిన కాలంలోనికి తీసుకొని వెళ్ళి మాట్లాడుతూ ఉన్నారు అన్నది ఇక్కడ మనం చూస్తాం. ఆయన ఏం మాట్లాడుతున్నారో మళ్ళొకసారి వినండి.
క్రైస్ట్ ఏం చెప్తున్నాడు, యేసుక్రీస్తు అసలు ఏం చెప్తున్నారు అది కూడా చూద్దాం. లూకా సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు. బస్ సింపుల్, చాలా సింపుల్ గా యేసుక్రీస్తు ఒక మాట చెప్తున్నాడు. నోవాహు దినములలో జరిగినట్టు మనుష్య కుమారుని దినములలో జరుగును. మరి మనుష్య కుమారుల దినములలో అంటే క్రీస్తు శకం ఒకటో శతాబ్దంలో యేసుక్రీస్తు సిలువ వేయబడేదాకా కూడా లేదా పునరుత్థానం అయ్యేదాకా కూడా నోవాహు దినములలో జరిగినట్టు అనంటే దేవదూతలు వచ్చి మనుషులతో పెళ్లిళ్ళు చేసుకున్నారా అప్పుడు ఆ సమయంలో?
క్రీస్తు శకం ఒకటో శతాబ్దంలో.
బైబిల్ చెప్తుందా అట్లా? యేసుక్రీస్తు ఇక్కడ ఖండించి చెప్పేశాడు.
నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ సందర్భాన్ని తీసి మనం చదువుదామండి. లూకా సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఐదో వచనంలో మనం చూసినట్లయితే చాలా స్పష్టంగా ఇక్కడ ఈ వచనాన్ని బట్టి సహోదరుడు ఆ విధంగా మరి అర్థం చేసుకున్నాడో ఏంటో మరి నాకైతే తెలియదు. ఈ వచనంలో మనం ఒక్కసారి చూసినట్లయితే, అయితే ముందుగా ఆయన అనేక హింసలు పొంది ఈ తరము వారి చేత ఉపేక్షించబడవలెను.
అంటే అనేక హింసలు పొంది ఈ తరం వారి చేత ఉపేక్షించబడాలి అని అంటే విసర్జించబడాలి. ఈ తరం వారందరి చేత హింసలు పొందాలి, విసర్జించబడాలి, తృణీకరించబడాలి అని చెప్పి మాట్లాడుతూ అక్కడికి పులి స్టాప్ పెట్టేసి ఇక్కడ ఇక్కడ జరుగుతూ ఉన్న సందర్భాన్ని వివరిస్తూ ఉన్నాడు. రాబోయే దినాల్లో జరగబోయే సందర్భాన్ని వివరిస్తూ ఉన్నాడు. అదేంటి అని అంటే, నోవాహు దినములలో జరిగినట్టు మనిషి కుమారుని దినములలో జరుగును. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచూ త్రాగుచూ పెండ్లాడుచూ పెండ్లి కీయబడుచూ నుండిరి. అంతలో జలప్రలయం వచ్చి వారినందరినీ నాశనం చేసెను. లోతు దినములలో జరిగినట్టు జరుగును. జనులు తినుచూ తాగుచూ కొనుచూ అమ్ముచూ నారు నాటుచూ ఇండ్లు కట్టుచూ నుండిరి. అయితే లోతు సొదొమను విడిచిపోయిన దినమును ఆకాశం నుండి అగ్ని గంధకములు కురిసి వారినందరినీ నాశనం చేసెను. ఆ ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును. ఏం చెప్తా ఉన్నాడు ఈ సందర్భాలన్నీ? నోవాహు ఓడ గురించి, తర్వాత లోతు సందర్భాలు, లోతు దినాల గురించి, ఇక్కడ ఏ దినాన్ని గురించి మాట్లాడుతూ గుర్తు చేస్తూ ఉన్నాడు దేవుడు అని అంటే, తన శిష్యులకు చెబుతూ ఉన్నాడు అని అంటే, ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును. ఆ దినమున ఏం జరుగుతుందో చెప్తా ఉన్నాడు ముప్పై ఒకటో వచనంలో. ముప్పై ఒకటో ముప్పై ఒకటో వచనంలో మనం చూసినట్లయితే, ఆ దినమున మిద్దె మీద నుండువారు ఇంట ఉండు తన సామాగ్రిని తీసుకొని పోవుటకు దిగకూడదు. ఒకడు మిద్దె మీద ఉన్నాడనుకో, దేవుడు తనను పిలిచాడనుకో, ఇంట్లో సామాను ఉందినైనా, బంగారు ఉందినైనా, బియ్యం బ్యాలు ఉన్నాయినైనా తీసుకొని పోదామని దిగకూడదట. అలాగే పొలంలో ఉండువాడు తిరిగి రాకూడదు. పొలంలో ఇంటికాడ ఉంది నైనా కొంచెం పిల్ల పిల్లలు చూసుకొని వస్తానంటే కూడా అట్లా కూడా పోకూడదంట. లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి. లోతు భార్య తన వెనుక చూస్తూ వచ్చింది ఇంటిని. అక్కడ సొదొమ కాలిపోయేటప్పుడు తిరిగి చూడొద్దని చెప్తూ వచ్చారు దేవదూతలు. కానీ ఆ ఇల్లు కాలిపోతుందేమో, లేదంటే ఇంట్లో బంగారు పెట్టుకుందో, లేదంటే ఆ ఆ అల్లుళ్ళ కోసం చూసిందో ఏమో తెలియదు, పాపం ఉప్పు స్తంభం అయిపోయింది. లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి. తన ప్రాణాలు రక్షించుకొన గోరువాడు దానిని పోగొట్టుకొనును, దానిని పోగొట్టుకొనువాడు దాన్ని సజీవంగా కాపాడుకొనును. ఆ రాత్రి ఇద్దరొక్క మంచం మీద ఉందురు, వారిలో ఒకరు కొనిపోబడును, మరి ఒకరు విడిచిపెట్టబడును. ఇద్దరు స్త్రీలు ఒక తిరగలి విసురుతుందురు, ఒకతే తీసుకొని పోబడును, ఒకతే విడిచిపెట్టబడును అని చెప్పి చెబుతా ఉన్నాడు. ఈ సందర్భం దేని గురించి మాట్లాడుతూ ఉన్నాడు?
మీరేమో మొదటి శతాబ్దంలో మరి ఆయన పునరుత్థానుడయ్యేంత వరకు నోవాహు దినాలు రాలేదు, లోతు దినాలు రాలేదు, అక్కడ దేవదూతలు వ్యభిచారం చేయలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన చెబుతూ ఉన్న మాట ఏంటి, మీరు ప్రజలకు ప్రొజెక్ట్ చేస్తున్న సందర్భం ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్రశ్నకు కూడా మీరు సమాధానం ఇస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. ఇంకొక మాట, హనీ జాన్సన్ గారు దేవదూతల గురించి ఒక వ్యంగ్యాస్త్రాన్ని మాట్లాడడం జరుగుతూ వచ్చింది. చాలా బాధ అనిపించింది ఈ విషయంలో. మరి జాన్ కోయ గారు పెద్దవారు, మరి అలాగే అనిల్ గారు, వీరిద్దరు కూడా ఇంత వ్యంగ్యంగా మాట్లాడలేదు. వారు ప్రశ్నించారు కానీ వాళ్ళు దేవదూతల్ని వ్యంగ్యంగా మాట్లాడలేదు. అయితే హనీ జాన్సన్ గారు ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
ఇంతకీ దేవదూతలు ఆడ మగ లేకపోతే తేడా
అది అది క్లారిటీ లేదు బైబిల్, అసలు ఎక్కడ బైబిల్లో లేదు దాన్ని.
ఉందా? పోనీ?
ఇక్కడ ఏం మాట్లాడుతూ ఉన్నాడు హనీ జాన్సన్ గారు అని అంటే, దేవదూతలు ఆడా మగ లేదంటే తేడా అంటే ఎలా మాట్లాడుతూ ఉన్నారు అని అంటే ఒక వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు, దేవదూతల్ని వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, మనము వారి స్థానంలో ఉన్నామా? ఒకవేళ మనం పరిశుద్ధంగా నీతిమంతులంగా ఉంటే దేవుని దగ్గరికి వెళ్తాం, కానీ వారు నిత్యము దేవుని సముఖంలో ఉండేవాళ్ళు. అయితే వారు ఆడా మగ అన్న ప్రశ్న తీసుకొని వచ్చారు కాబట్టి దేవుని వాక్యంలో మరి దేవుడు స్త్రీగా పోల్చబడ్డాడా పురుషునిగా పోల్చబడ్డాడా అన్న విషయాన్ని, అలాగే మరి దేవదూతలు స్త్రీగా పోల్చబడ్డారా పురుషునిగా పోల్చబడ్డారా అని ఒక రెండు సందర్భాలు నేను మీకు చూపించాలని ఆశపడుతూ ఉన్నాను. అయితే వాళ్ళు ఆ పరలోకంలో ఎలా ఉన్నారు అన్నది కాదు, కానీ దేవుని వాక్యంలో దేవదూతల గురించి దేవుని గురించి ఏం మాట్లాడుతూ వచ్చారు, ఏ జెండర్ ఉపయోగిస్తూ వచ్చారు అన్న దాని గురించి ఒక రెండు విషయాలు నేను మీ ముందుకు తీసుకొని వచ్చి ఈ వీడియో క్లోజ్ చేయాలనుకుంటూ ఉన్నా. అయితే మొట్టమొదట న్యాయాధిపతుల గ్రంథము పదమూడో అధ్యాయంలో ఈ సందర్భం మనకందరికీ తెలుసు. సంసోను తల్లి దగ్గరికి ఒక దేవదూత పంపించడం పంపించబడడం జరుగుతూ వచ్చింది. అంటే సంసోను వాళ్ళ అమ్మకు దేవదూత ప్రత్యక్షమైంది. అయితే ఆమె చూసింది కదా, దేవదూత ప్రత్యక్షమైనప్పుడు సంసోను వాళ్ళ అమ్మ చూడడం జరుగుతూ వచ్చింది. ఆ చూసిన ఆమె దేవదూత గురించి, ఆ జెండర్, దేవదూత కలిగి ఉన్న ఆ జెండర్ గురించి ఇస్తున్న సాక్ష్యం ఏంటి అని మనము ఇక్కడ దేవుని వాక్యంలో ఒకసారి చూసినట్లయితే న్యాయాధిపతుల గ్రంథము పదమూడో అధ్యాయము ఆరో వచనంలో, ఆ స్త్రీ తన పెనిమిటి యొద్దకు వచ్చి దైవజనుడొకడు నా యొద్దకు వచ్చెను అతని రూపము దేవదూత రూపము పోలినదై మిక్కిలి భీకరముగా ఉండెను. అతడు ఎక్కడి నుండి వచ్చెనో నేనే నేనెరుగలేదు, అతడు తన పేరు నాతో చెప్పలేదు. ఏం చెప్తుంది?
దేవమే.
దేవదూతను ప్రత్యక్షంగా చూసిన ఆమె సాక్ష్యం చెప్తా ఉంది. ఏమని సాక్ష్యం చెప్తా ఉంది? దైవజనుడొకడు అని అంటే పురుషుని రూపంలో దేవదూతను నేను చూశాను అని చెప్పి మరి సంసోను తల్లిగారు చెప్తా ఉన్నారు. అలాగే దేవుని యొక్క జెండర్ కూడా మనం ఒక్కసారి చూసినట్లయితే ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఏడవ వచనంలో పురుషుడైతే దేవుని పోలికయు మహిమయు నై ఉన్నాడు. దేవుని పోలికలో ఎవరున్నారు అంటే పురుషుడు. అంటే దేవుని యొక్క జెండర్ కూడా మనకి ఇక్కడ ఏం చెబుతూ ఉంది దేవుని యొక్క వాక్యము అని అంటే మగవానిగా దేవుని యొక్క జెండర్ కనబడుతూ ఉంది అని చెప్పి, పురుషునిగా దేవుని యొక్క జెండర్ కనపడుతూ ఉంది అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో స్పష్టంగా ఉంది. అంటే ఆత్మకు లింగాలు ఉంటాయా, లింగ భేదాలు ఉంటాయని అంటే అది పరలోకం వెళ్ళిన తర్వాత మనం తెలుసుకోవాలి. కానీ దేవుని యొక్క వాక్యంలో ఉన్న వాక్యాధారాలు నేను చూపించి మీకు మాట్లాడుతూ ఉన్నా. దేవుని యొక్క వాక్యంలో దైవదూతలు పురుషులుగానే ఎంచబడుతూ వచ్చారు. పురుషుడైతే దేవుని పోలికయు మహిమైనై ఉన్నాడు అని చెప్పి దేవుని వాక్యం చెబుతూ ఉంది. అంటే మగవానిలాగే పురుషునిలాగే దేవుడు కూడా ఉన్నాడు అని చెప్పి దేవుని వాక్యంలో స్పష్టంగా ఆధారాలు ఉన్నాయని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఈ ప్రశ్నలకు మీరు సమాధానం ఇస్తారని ఆశిస్తూ ఉన్నాను. దయచేసి తప్పుగా అనుకోకండి, ప్రేమతోనే ఈ ప్రశ్నలు మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను. ఈ విషయం ఎందుకు నేను వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను అని అంటే, దేవుని వాక్యాన్ని ఇప్పుడు ఆ లూకా సువార్త పదిహేడవ అధ్యాయంలో అనేకులు ఇంతవరకు అది దేవుని యొక్క రహస్య రాకడకు, దేవుని రాకడకు సంబంధించిన సందర్భంగా చదువుకుంటూ ఉంటారు. కానీ మీరు చెప్పిన మాటలను బట్టి చాలామంది అంటే దేవుని యొక్క బైబిల్ జ్ఞానం లేనివారు, బైబిల్ యొక్క జ్ఞానం లేనివారు చాలామంది ఏమనుకుంటారు అని అంటే అది మొదటి శతాబ్దంలోనే అంటే క్రీస్తు సం ఉన్నప్పుడే జరగాల్సిందేమో, ఇది జరగలే కదా, ఇది దేవుని వాక్యానుసారంగా లేదు కదా, ఇది తప్పు కదా అని చెప్పి అనుకుంటారు కదా. ఒక్కసారి ఆలోచించండి, దేవుని వాక్యం కరెక్ట్గా లేదనుకుంటారు కదా. అంటే అనేకుల ఆత్మీయ జీవితాలకు ఇది ఆటంకకరంగా ఉంది కాబట్టే ఈ ప్రశ్నలు నేను మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ వచ్చింది. అలాగే పెళ్ళిళ్ళ విషయంలో కూడా పాత నిబంధనలో బహుభార్యాతత్వం కలిగి ఉన్నారు. ధర్మశాస్త్రం లేనప్పుడు, ధర్మశాస్త్రం ఉన్నప్పుడు కూడా బహుభార్యాతత్వం కలిగిన మరి రాజులను అనేక మందిని మనం చూస్తాం.
బహుభార్యాతత్వం కలిగిన వారి వంశావళిలో నుంచే యేసుక్రీస్తు ప్రభు వారు రావడం కూడా మనం చూస్తాం. బహుభార్యాతత్వం కలిగిన దావీదు, అలాగే సొలొమోను, అబ్రహాము, యాకోబు వీళ్ళందరూ కూడా బహుభార్యలు కలిగిన వాళ్ళే కదా. మీరు రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటేనే అక్కడ జలప్రలయంలో దేవుడు మనుషులందరినీ నాశనం చేశారు అని అంటే అది కొంత అభ్యంతరకరంగా అనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ ప్రశ్నలు నేను మీ ముందుకు ఆశతో ప్రేమపూర్వకంగా ఈ ప్రశ్నలు మీ ముందుకు తీసుకొని వస్తా ఉన్నాను. ఓకేనా brother? Thank you. Praise the Lord.